సాధారణంగా సెలబ్రిటీల ప్రేమ, పెళ్లిళ్లు మొదలైనవి ఎక్కువగా వార్తలలో ఉంటాయి. వీరు ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా కూడా ట్రోల్స్ చేస్తుంటారు. పొరపాటున ఎవరితో అయినా క్లోజ్గా కనిపిస్తే ఇంకా లింక్ చేసేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ వివాదంలో ఉంటే ఇండస్ట్రీలో ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసిన ఏఐ పిక్స్ కాకరేపుతున్నాయి. ఇటీవల సమంత, కీర్తి సురేష్లు ప్రెగ్నెంట్ అయినట్లు పిక్స్లను క్రియేట్ చేసి వైరల్ చేశారు. అంతేకాకుండా సానియా పిక్స్ కూడా ఏఐతో క్రియేట్ చేసి రచ్చ చేశారు. తాజాగా దేవరా బ్యూటీ టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యాతో డేటింగ్లో ఉన్నట్లు రూమర్స్ వైరల్ అవుతున్నాయి. దీనికి బలం చేకూర్చే విధంగా వీరిద్దరి పిక్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. దీంతో నెటిజన్లు మాత్రం షాకింగ్కు గురవుతున్నారంట. జాన్వీ కపూర్తో హార్దిక్ పాండ్యా పీకల్లోతు ప్రేమలో ఉన్నాడని, వీరిద్దరూ కలిసి మాల్దీవుల్లో ఎంజాయ్ చేస్తున్నారని కూడా రూమర్స్ వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ పిక్స్ మాత్రం ఇండస్ట్రీలో పెను దుమారంగా మారాయి. అయితే ఇదంతా ఏఐ పిక్స్ అనే విషయం మాత్రం ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. ఇదంతా ఫేక్ అని తెలుసుకునేలోగా సెలబ్రిటీలకు జరగాల్సిన నష్టం మాత్రం జరిగిపోతుందని చెప్పుకొనవచ్చు. దేవరాతో తెలుగులో నటించిన జాన్వీ కపూర్ తనదైన నటనతో అభిమానుల మనసులు గెలుచుకుంది. మరోవైపు team India star Hardik Pandya Bharat one day test జట్టులోకి ఎంట్రీ ఇచ్చేందుకు సీరియస్గా కష్టపడుతున్నాడు. ఈ పిక్స్ పై దీనిపై నేషనల్ మీడియా ఫ్యాక్ట్ చెక్ నిర్వహించగా ఫేక్ అని తేలింది. ఈ ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో క్రియేట్ చేసినట్లు గుర్తించారు. దీంతో డేటింగ్ వార్తలు ఒట్టి పుకార్లేనని క్లారిటీ వచ్చేసింది.